వినాయక ఉత్సవాలలో ఎటువంటి అపశృతి చోటు చేసుకోకుండా ప్రశాంతంగా జరిగేలా నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ సూచించారు. బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రాయదుర్గం పురపాలక సంఘం కార్యాలయంలో municipal commissioner Diwakar Reddy, incharge tahsildar Phanikumar, chairperson Poralu శిల్పతో కలిసి మండపాల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వారికి పలు సూచనలు చేశారు. విగ్రహాల ఏర్పాటు మొదలు నిమజ్జనం వరకు అంతా ప్రశాంతంగా జరిగేలా మండపాల నిర్వాహకులు అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. మండపాల వద్ద ఎవరికీ ఇబ్బందులు కలిగించకూడదని, డీజేలు, లౌడ్ స్పీకర్లు వాడవద్దని, అశ్లీల పాటలు, నృత్యాలు జరగకుండా నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
అక్కడ ఎక్కువ శాతం మనకు యాక్సిడెంటల్ యాక్సిడెంటల్ జరగకుండా మీరు చూసుకోవాల్సిన సబ్జెక్ట్ అది. ఎందుకంటే అది ఫైర్ కావచ్చు, లేదా ఎలక్ట్రీషియన్ వల్ల కావచ్చు, లేదా మనం ఏదైనా మోటార్ సైకిల్స్ కానీ లేదా అక్కడ తీ- తీసుకొచ్చి పెట్టి ఉంటాం. అన్నెసరీ మీరు పెట్టేటువంటి దీపారాధన ఏదైనా ఉండొచ్చు, దానివల్ల కూడా మనకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రమాదాలను నియంత్రించుకోవాలి. అక్కడ తీసుకున్నటువంటి మీరు ఏదైతే విద్యుత్ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా ఎలక్ట్రికల్ వాళ్ళతో సంప్రదించి తీసుకుంటే బెటర్. రెండోది, ఫైర్ కావాల్సిన సేఫ్టీస్ కూడా మనము అక్కడ అందుబాటులో వాటర్ కావచ్చు, శాండ్ కావచ్చు మీరు పెట్టుకుంటే అక్కడ మనము యాక్సిడెంటల్ని నివారించవచ్చు. రెండోది, యాజ్ టీవీగా నడుస్తూ ఉంది. ఎందుకంటే six to six silent period ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనము ఈ వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం లాగా మన టూ టూ థౌజండ్ యాక్ట్ మేరకు కొద్దిగా ఆ లో లో సౌండ్ పెట్టుకోవాల్సి ఉంది. కాబట్టి దయచేసి ఉన్నతంగా చిన్న స్పీకర్లు అమర్చుకుంటే బెటర్. ఆ డీజేలు అలాంటివి కొద్దిగా వైలేట్ చేస్తే మంచిది. ఎందుకంటే ఆ డీజేలు వాటి వల్ల కూడా కొద్దిగా హార్ట్ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కాబట్టి కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. కొద్దిగా అది కూడా చూడండి. మ్యాక్సిమం ట్రై చేద్దాం. అది లేని పక్షంలో పర్మిషన్ కూడా మీరు డిఎస్పి అధికారితో పొందాల్సి ఉంటుంది. ఇకపోతే అక్కడ మీరు కంపల్సరీగా సెక్యూరిటీ పెట్టుకోవాల్సింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఆ మండపానికి జాగ్రత్తగా సెక్యూరిటీ పెట్టుకోవాలి. మీరు అక్కడ ఏదైనా వస్తువులు, ఆభరణాలు కావచ్చు, హుండీ కావచ్చు, వాటిని కొంచెం జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాల్సి ఉంటుంది కూడా. అక్కడ మీ కంపల్సరీగా ఒక ఇద్దరన్నా మీరు సేఫ్టీగా నైట్ టైం కూడా జాగ్రత్తగా వాళ్ళు సెక్యూరిటీ పెట్టుకుంటే బెటర్. ఏదైతే మీరు అబ్జెక్షన్ పాయింట్ ఏదైతే ఉందో ఏదన్నా మాకు తెలియజేస్తే గిన వచ్చి చిన్నపాటిగా ఆ పక్కన నైబర్స్ వేరే కమ్యూనిటీ వాళ్ళు ఉండొచ్చు, అప్పుడు రైజ్ అవుతుంది చిన్నపాటి గొడవ. ఆ గొడవ కూడా తావలేకోకుండా మీరు మాకు ముందే చెప్తే మనం అందరం వెళ్ళి అక్కడ సర్దుబాటు చేసి చేయగలుగుతాం. లేని పక్షంలో జరిగిన తర్వాత మనం చూసుకోవడం తర్వాత అది సెకండరీ. జరగక మున్పే మీరందరూ కోఆర్డినేషన్ చేసుకుంటే పని జరుగుతుంది. సార్ లెవెల్లో సారు వాళ్ళ సిబ్బందితోనూ, మరి ఎంఆర్ఓ సారు వాళ్ళ సిబ్బందితోనూ చేయాల్సిన పనులు మనకందరికీ ఆ రోజు ఇమర్షన్ పాయింట్ తర్వాత ఫైవ్ డేస్ అంటారు కాబట్టి ఆ అక్కడ ఉన్నటువంటి పాయింట్లు చెక్ చేసుకుందాం ఒకసారి. చూసుకొని అక్కడ లైటింగ్ కావచ్చు, ఏదైనా దారి ముళ్ళ కంపులు అవి ఉంటే కూడా తొలగించుకోవడానికి కూడా సార్ వాళ్ళు పర్మిషన్ తీసుకుని చేసుకుందాం. అందరం కలిసి చేస్తే ఇది బెటరు. రాయదుర్గ మండలంలో కానీ, పంచాయతీ పరిధిలో కానీ, మున్సిపల్ పరిధిలో కానీ అందరు కోఆర్డినేషన్ వల్ల జరుగుతుంది కాబట్టి మనము మనకు కొంచెం ఎక్కువ లౌడ్ స్పీకర్లు పెట్టడం వల్ల ముస్లిం కమ్యూనిటీ పీపుల్కి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ టైంలో వాళ్ళు ప్రేయర్ చేసిన టైంలో ఈ శబ్దాలు పెట్టడం వల్ల, పాటలు పెట్టడం వల్ల, అశ్లీల పాటలు పెట్టడం వల్ల కొంచెం బాగుండదు. కాబట్టి అది ఒక్కటి ఆ రోజు ఆ టయానికి కొంచెం చూసుకొని వాళ్ళకు కూడా సహకరించాల్సినది నేను చెప్తున్నాను. రెండోది, అక్కడ ఉన్నటువంటి ఏదైతే పాటలు పెట్టారో దేవుని పాటలు అలాంటివి పెట్టుకుంటే బెటర్. ఉపన్యాసాలు ఏదైతే ఇస్తారో అది రాజకీయ ఉపన్యాసాలు కాకుండా ఒకరిని కించపరిచేలాగా లేదా అవమానపరిచే విధంగా లేకుండా కొంచెం దేవ భక్- భక్తి పాటలు పెట్టుకొని మీరు ఆ, ఏదైనా భజన కార్యక్రమాలు ఏదైనా ఉంటే మంచిగా చేసుకోవాలని చెప్పేసి కూడా నా తరపున మీకు తెలియజేస్తున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.